హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నేను ఓన్గా స్టిచ్ చేసుకున్న mirror work blouse అనమాట. ఒకసారి ఎలా ఉందో చూసేసేయండి.
ఈరోజు నేను డిజైన్ చేసుకున్న mirror work blouse details అనేవి మీకు చెప్తాను. దీనిపైన ఎంత మనీ నేను స్పెండ్ చేశాను, ఏమేమి మెటీరియల్ తీసుకున్నాను, ఎక్కడ దొరుకుతాయి ఏంటి అన్న డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి పట్టు శారీ పైన బ్లౌజ్. దీనికి వచ్చేసి నేను స్టోన్ చైన్ అనేది యూస్ చేశాను. Real mirrors and golden and green colour thread అనేది యూస్ చేశాను అనమాట. సిల్క్ థ్రెడ్ అనేది యూస్ చేశాను. సో నాకు మిర్రర్స్కి వచ్చేసి 20 రూపీస్ పడింది. స్టోన్ లేస్ వచ్చేసి 25 రూపీస్కి మీటర్ పడింది. సో నాకు థ్రెడ్స్ వచ్చేసి 20 రూపీస్కి ఒక థ్రెడ్ అనేది వచ్చిందనమాట. గ్రీన్ కలర్ వచ్చేసి 20 రూపీస్, గోల్డెన్ కలర్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. సో మనం థ్రెడ్ బ్యాంగిల్స్లో యూస్ చేస్తాం కదా, సేమ్ అదే థ్రెడ్ అనమాట. మిర్రర్స్ అనేది స్టిక్ చేయడానికి గమ్ అనేది తీసుకున్నాను. అది వచ్చేసి నాకు 20 రూపీస్ పడింది. సో ఓవరాల్గా బ్లౌజ్ పైన వర్క్ అనేది నాకు 100 రూపీస్లో కంప్లీట్ అయిపోయింది అనమాట. మీరు ఇంకా గ్రాండ్గా డిజైన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. సో నేను సింపుల్ అండ్ ఈజీగా ఇలా డిజైన్ అనేది చేసుకున్నాను. సో ఒకసారి బ్లౌజ్ అనేది చూసేసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. నాకు శారీ వచ్చేసి గోల్డెన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్నందుకు మిర్రర్స్ వచ్చేసి నేను గోల్డెన్ అండ్ గ్రీన్ కలర్లో స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఒకటి గోల్డెన్, ఒకటి గ్రీన్ కలర్ అలా స్టిచ్ చేసుకున్నాను. సో దీనికి యూజ్ చేసిన స్టిచ్ అనేది నేను గొలుసు కుట్టు అనేది వేసాను అనమాట. ఎలా వేయాలి బ్లౌజ్ పైన ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. మనం కొంచెం టైం అనేది స్పెండ్ చేసినట్టయితే ఇంట్లోనే ఈజీగా తక్కువ కాస్ట్లో మనమే బ్లౌజెస్ పైన వర్క్ అనేది వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ పైన వర్క్ అనేది వేసుకున్నాను. ఇందులో వచ్చేసి నేను జర్దోసి యూస్ చేశాను. పింక్ కలర్ మనకి స్టోన్స్ ఉంటాయి కదా, అవి యూస్ చేశాను. White stones plus ball chain ఉంటుంది కదా, అది కూడా యూస్ చేశాను. సో ఓవరాల్గా లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇలా డిజైన్ అనేది చేసుకున్నాను. సో నేను ఏంటంటే ఇవి బ్యాంగిల్ స్టోర్లో తీసుకున్నాను మెటీరియల్ అనేది. మనం మంచిగా మగ్గం వర్క్ మెటీరియల్ దొరుకుతుంది కదా, అక్కడ నుంచి మనం మెటీరియల్ అనేది తెచ్చుకుంటే మనం వాష్ చేసినా కూడా కలర్ అనేది వెళ్ళదన్నమాట. సో నేను నార్మల్గా దొరికే క్వాలిటీతో చేశాను. సో ఇది వాష్ చేయడం వల్ల కలర్ అనేది వెళ్ళిపోయింది. మనం మంచి క్వాలిటీ అనేది తీసుకుంటే వాష్ చేసినా కూడా కలర్ అనేది వెళ్ళదన్నమాట. కొంచెం మనీ అనేది మనకు ఎక్కువ పడుతుంది అంతే. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ పైన mirror work అనేది ఎలా వేయాలి అనేది నేను చూపించబోతున్నాను. ఒకసారి ఆ వీడియో అనేది చూడండి. If you like this video please like, share, comment.
And subscribe to my channel.